ద్వితీయోపదేశకాండం పదకొండు అధ్యాయము మనము పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో మనం చూసినట్లయితే దేవుడు ఒక మాట చెప్తూ ఉన్నాడండి. ఏంటి అంటే, దేవుడైన యెహోవా ఇచ్చినటువంటి ఆజ్ఞలను విధులను మనం అనుసరించినట్లయితే మనము ఏ స్థలమునైతే అడుగు పెడతామో ఆ స్థలం అంతా మనకి దేవుడు ఇస్తాడటండి. దేవునికి మహిమ కలుగును గాక. మరలా ఏం చెప్తూ ఉన్నాడంటే, ఇంకా అక్కడ మనకి ఇంకా చూసినట్లయితే ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ఇక్కడ దీవెన శాపము రెండు మన దగ్గరే ఉన్నాయటండి. దీవెన మన దగ్గర ఉందంట, శాపం మన దగ్గర ఉందంట. అంటే మంచి మన దగ్గరే ఉంది, చెడు మన దగ్గరే ఉంది. ఇది ఎప్పటి నుండి వచ్చింది అని మనం ఆలోచన చేస్తే, ఆది కాండములోని ఏదెను వనములో దేవుడు మనిషిని సృష్టించక ముందు ఆయన మొత్తం ఆరు రోజులు కూడా ప్రతి ఒక్కటి సృష్టించాడండి. సృష్టించేటప్పుడు ఒక తోట కూడా సృష్టించాడు. అది ఏదేను తోట. ఏదేను తోట మధ్యలో ఒక వృక్ష ఫల అంటే ఫలవృక్షాన్ని కూడా సృష్టించాడు. అదే మంచి చెడులను తెలివినిచ్చి పండ్ల చెట్టటండి. అంటే మంచి చెడు అందులో ఆ పండులోనే ఉంది. అంటే ఆదాముకి దేవుడు ఆదాముని ఏర్పాటు చేసిన తర్వాత ఈ యొక్క తోటలో సమస్తము ప్రతి పండును తినవచ్చును, కానీ ఈ తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడు తెలివినిచ్చి పండు జోలికి మాత్రం నువ్వు వెళ్ళొద్దని చెప్పాడండి. కానీ సర్పము అక్కడికి రావడము, సర్పము మాట అవ్వమ్మ గారు వినడము, విని ఆ పండు తినడము, తిని మరలా కొన్ని పళ్ళు పట్టుకుని వెళ్ళి ఆదాముకి ఇవ్వడము, అది ఆదాము గారు తినడము, వాళ్ళ యొక్క కళ్ళు తెరవబడము, దిగంబరులు అని తెలుసుకోవడము, యెహోవా దేవుడు వచ్చినప్పుడు వారు దాకోవడము. మరి యెహోవా దేవుడు ఆదామును పిలిచినప్పుడు నువ్వు ఎక్కడున్నావంటే నీవు పిలిచినప్పుడు నేను దిగంబరుగా ఉన్నానని చెప్పడము, ఆ పండు వల్ల వచ్చినటువంటి ముప్పండి. అంటే మంచి, ఆ పండులో ఏముంది? మంచి చెడ్డ తెలివినిచ్చి పండు ఉంది. ఆది కాండంలో మనం చూసినట్లయితే మంచి చెడ్డ అంటే ఆ పండులోనే మంచి ఉందంటే చెడు ఉందంటండి. తెలివినిచ్చి పండు అంటే మంచి తెలివితేటలు ఉన్నాయి, చెడ్డ తెలివితేటలు ఉన్నాయి. మంచి తెలివితేటలు బట్టేమో మంచి మార్గంలోకి వెళ్తాము, దీవెనలోకి వెళ్తాము.
చెడు తెలివితేటలు బట్టేమో శాపములోకి వెళ్తామండి. అంటే అనేక పాపములు చేసి మనం శాపములు తెచ్చుకుంటాం. అంటే తెలివితేటలు రెండు రకాలుగా ఉన్నాయి. మంచి తెలివితేటలు ఉన్నాయి, చెడ్డ తెలివితేటలు ఉన్నాయి. మంచి తెలివితేటలేమో అనేక మందికి ఉపయోగపడతాయి, చెడ్డ తెలివితేటలేమో అనేక మందిని నాశనం చేస్తాయి ప్రియ సంగమా. కనుక దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ ద్వితీయోపదేశ కాండంలో దీవెన శాపములు మీ దగ్గర పెడుతున్నాను నేను. ఈ రెండు మీ దగ్గర పెట్టినప్పుడు నీవు నన్ను అనుసరించి నన్ను నమ్ముకున్నట్లయితే, నా ఆజ్ఞలను నా విధులను నువ్వు పాటించినట్లయితే నువ్వు దీవెన పొందుతావు. నన్ను విడిచి నువ్వు వేరే మార్గం వెళ్ళినట్లయితే, వేరే మార్గం అంటే అర్థం ఏమిటి? వేరే దేవతల తట్టు, లేకపోతే దేవతల తట్టు కాదు, వేరే చెడు వ్యసనాల వైపు, లేకపోతే మనకు నచ్చిన వైపు, మనకు నచ్చిన మార్గానికి, మన ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళిపోవడం, మనము దేవునికి అంగీకారము కాలేనటువంటి ప్రదేశాలకు వెళ్ళడము, మన చేతులు మన కాళ్ళు చేసిన పాపాలు దేవునికి అంగీకారముగా లేనటువంటివి, ఇవన్నీ కూడా దేవునిని విడిచిపెట్టి వేరే మార్గంలోకి నడవడమండి. ఇవి మనకి ఏమి ఇస్తా ఉంటాయంటే శాపాలను ఇస్తూ ఉంటాయి ప్రియ సంగమా. కనుక ఇప్పుడు మనం చూసినట్లయితే మరి బైబిల్లో మనకి స్త్రీల గురించి అనేక విధాలుగా రాసి ఉంది. ఇక్కడ మొట్టమొదటిగా పాపము ఎవరి వల్ల వచ్చింది? ఆదాము నుండి వచ్చిందండి, అవ్వ వల్ల అవ్వ వల్ల వచ్చిందా? అవ్వమ్మ ఆదామా చెప్పాలి. ఎవరి వల్ల వచ్చింది పాపం? అవ్వ అంటే స్త్రీయా పురుషుడా? స్త్రీయే. అంటే పాపము స్త్రీ వల్లనే వచ్చింది. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి పరిశుద్ధాత్మ ద్వారా మరి మరియమ్మ గారి కడుపులోకి ఆయన రావడానికి ఒక పవిత్రమైనటువంటి స్త్రీ అవసరమండి. ఒక పవిత్రమైనటువంటి స్త్రీ అవసరము. ఆ పవిత్రమైనటువంటి స్త్రీ, ఆ పరిశుద్ధమైనటువంటి స్త్రీ ఎవరంటే మరియ గారు. అంటే మరియ గారి ద్వారా యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. అంటే ఈ లోకానికి వచ్చినప్పుడు అంటే రక్షణ కూడా ఎవరి ద్వారా కలిగిందండి? స్త్రీ గర్భాన్ని పుట్టినటువంటి యేసుక్రీస్తు వారి వలన. అంటే ఆ స్త్రీ కూడా పరిశుద్ధురాలు. ఇక్కడ పాపమేమో అవ్వమ్మ గారి ద్వారా వచ్చింది ఏంటి, రక్షణ ఏమో ఒక ఎవరండి పరిశుద్ధాత్మ వలన ఉన్నటువంటి ఎవరు మరియ గారి ద్వారా పరిశుద్ధ అంటే ఆవిడ పరిశుద్ధంగా ఉంది, పవిత్రముగా ఉంది. ఆవిడ గర్భాన్ని పుట్టినటువంటి యేసు ప్రభు వారి ద్వారా రక్షణ వచ్చింది. అంటే ఆ యేసు ప్రభు వారు పుట్టడానికి ఒక స్త్రీ అవసరము, ఆ స్త్రీయే మరియ గారు. అంటే ఇక్కడ అక్కడ స్త్రీ అక్కడ స్త్రీ చూసినట్లయితేనేమో మరి యెహోవా దేవుడి మాట వినలేదు. ఇక్కడ స్త్రీ చూసినట్లయితే ఒక రక్షకుడు పుట్టడానికి కారకురాలయ్యింది. అంటే అక్కడ స్త్రీలో కూడా మనకు రెండు విధాలుగా ఉన్నారండి. అంటే బైబిల్ గ్రంథంలో స్త్రీకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకు అంటే చూసినట్లయితే మరి ఎటువంటి స్త్రీలుగా మనం ఉండాలి అంటే ముఖ్యంగా ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే ఎలా ఉండాలి స్త్రీ అంటే మరి ప్రార్థించే స్త్రీలుగా ఉండాలటండి. మనం ప్రార్థించే స్త్రీలుగా ఉంటే మన కుటుంబం బాగుపడుతుందటండి. మన భర్తలు రక్షణ పొందుతారట, మన భర్తలు మారు మనసు పొందుతారు, మన బిడ్డలు మారు మనసు పొందుతారు. మన ప్రార్థన మన కుటుంబాన్ని కాపాడుతుంది. అంతేకాదు మన సమాజాన్ని కాపాడుతుంది. అంటే ఇరుగు పొరుగు వారితో నువ్వు మాట్లాడుతున్నప్పుడు అక్కడ మాటలు ఇక్కడ మాటలు ముసలమ్మ ముచ్చట్లు మానేసి దేవుని వాక్యము చెప్పుకుంటే స్త్రీ ఎవరంటే ప్రార్థించే స్త్రీ అంట. అసలు ఆ స్త్రీ ఎవరో మనం చూద్దాము. మరి అపోస్తుల కార్యాలు పన్నెండు అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక స్త్రీ కనిపిస్తుందండి. అపోస్తుల కార్యాలు పన్నెండు అధ్యాయము.
అప్పుడు అప్పుడు ఆత్మ
అప్పుడు చెప్పమ్మా.
అప్పుడు ఆత్మ ఆత్మ నీవు భేదమేమీ చేయక
అప్పుడు ఆత్మ అమ్మ అపోస్తుల కార్యాలు పన్నెండు అధ్యాయము పన్నెండవ వచనము.
పన్నెండండి ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అను మా- మారు పేరు గల
అది ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల
యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను.
యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను.
అక్కడ అనేకులు కూడి
జాగ్రత్తగా వినాలి. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకటి తలుపు తట్టుచుండగా రోదె అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అనొక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
ఆమె పేతురు స్వరము
ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపులు తీయక
గుర్తుపట్టి సంతోషము చేత తలుపులు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను.
వెరగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలుచాలమ్మా. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ పేతురు గారిని ఏం చేశారంటే మామూలుగా ఆయన సువార్త ప్రకటిస్తున్నాడని చెప్పేసి ఈయన్ని సెరసాల్లో పెట్టారండి. సెరసాల్లో పెడితే ఆ పేతురు గారు సెరసాల్లో ఉన్నందుకు ఇక్కడ ఉన్నటువంటి సంఘం ఏం చేసిందంటే ఒక ఇంటి దగ్గర కూడి ప్రార్థన చేస్తున్నారటండి. ఎవరిల్లు అంటే మార్కు అని మారు పేరు గల యోహాను ఇంటి దగ్గర. ఆ యోహాను ఇంటి ఇంటి దగ్గర ఎవరున్నారంటే వారి తల్లి ఉంది. వారి తల్లి పేరు మరియా. ఆమె ఏం చేస్తుందంటే కొందరు ఆమె ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు? ప్రార్థన చేస్తున్నారు. ఎవరున్నారు అందులో అంటే చిన్నలు ఉన్నారండి, పెద్దలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందులో ఇలా ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ ప్రార్థన దేవుడు ఆలకించి ఈ పేతురు గారి దగ్గరికి, సరసాల దగ్గరికి దూత వెళ్ళిందటండి. దూత వెళ్ళి పేతురు గారిని ఏం చేసిందండి? వెలుపలికి తీసుకొచ్చి ఎక్కడ విడిచిపెట్టింది అంటే ఎక్కడైతే ప్రార్థన జరుగుతుందో ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టిందట. అప్పటి వరకు పేతురు గారు ఏమనుకుంటున్నారంటే దర్శనం అనుకుని ఏమీ తెలియకుండా అక్కడ ఉండి అలాగున్నప్పుడు ఆ ప్రార్థనా స్థలానికి వచ్చాడటండి. వచ్చినప్పుడు చిన్నపిల్లలు ప్రార్థన చేసినప్పుడు చిన్నపిల్లలు ప్రార్థన కళ్ళు మూసుకుంటారో చూస్తారో చెప్పండి? చూస్తూ ఉంటారండి చిన్నపిల్లలు ఎప్పుడు కూడా. ఇక్కడ అందరూ చాలా మరి భారంగా ప్రార్థన చేస్తున్నారట. ప్రార్థన చేస్తే రోతే అని ఒక చిన్నది ఆయనకు స్వరం విన్నదటండి. ఫస్ట్ వన్ స్వరం విన విన్నది. ఆ స్వరము గుర్తుపట్టి గబగబా వచ్చి ఆ పెద్దవారితో అంటుంది, పేతురు వచ్చారు, పేతురు వచ్చారని చెప్తుందటండి చిన్నపిల్ల. ఇప్పుడు వీళ్ళు అంటున్నారంట, నీకేమైనా మతి లేదా, పేతురు ఇప్పుడు రావడం ఏంటి, అక్కడ చెరసాల్లో బంధించేసి ఉంచారు, తర్వాత మరలా ఉదయము ప్రజల మధ్య పెడతారు, ఏ శిక్ష విధిస్తారో తెలీదు అని తిడతా ఉంటే, లేదు నేను చూస్తానంటే వీళ్ళు వచ్చి చూసినప్పుడు పేతురు గారు లోపలికి వచ్చారంట. ఎంత అద్భుతం అండి, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ స్త్రీ ప్రార్థిస్తుంది అంటే ఈమె ఎక్కడికంటే ఆ కుటుంబం కోసమే కాదండి, సమాజం కోసము ఇతరుల కోసం కూడా ప్రార్థిస్తుంది. అంటే ప్రార్థించే తల్లి. అందుకనే మార్కు అని మారు పేరు గల యోహాను, ఆ యోహాను తల్లియే మరియా. అంటే మరియలు చాలా మంది ఉన్నారండి, యేసుప్రభు వారి తల్లి కూడా ఉన్నారు. అయితే ఆ యొక్క మార్కు అని మారు పేరు గల యోహాను గారి యొక్క తల్లి పేరు మరియా. ఈమె ఆ ఇంటి దగ్గర ప్రార్థిస్తే దేవుడు అక్కడ ఒక అద్భుతం చేశాడు. అంటే మనం ప్రార్థించే స్త్రీలుగా ఉండాలి ప్రియ సంగమా, అంటే ప్రార్థించే తల్లులుగా ఉండాలి. ఫస్ట్ వన్ మనం ప్రార్థించాలి. మన ప్రార్థన లేకుండా మనం ఏమీ చేయలేం. ప్రార్థన లేకుండా మనం ఏమీ మనం జయించలేమండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఆ ప్రార్థనే కావాలా అని. నువ్వు ప్రార్థన చేసి చూడు, అనేక అద్భుతాలు ఆ దేవుడు చేస్తాడు ప్రియ సంగమా. కనుక నీ బిడ్డల గురించి ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థించే తల్లిగా ఉండాలి తప్ప మరొక తల్లిగా నువ్వు ఉండకూడదు. ప్రార్థించే తల్లి ఉంది అంటే చివరికి తను చనిపోయినా గాని ఈ యొక్క పిల్లలని మంచి మార్గంలో నడిపిస్తుందేమో. తరతరాలుగా ఆ తల్లి చేసిన ప్రార్థన బిడ్డలను కాపాడుతుంది. ఈ బిడ్డలు వారి కుటుంబాలు కాపాడుకుంటారు. ఆ యొక్క కుటుంబము నిత్యము దీర్ఘాయుష్తో ఉంటదటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు ప్రార్థించే తల్లిగా ఉంటావో బిడ్డలు నిన్ను సన్మానిస్తారు.
ఎందుకంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము, అప్పుడు నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావని బైబిల్ చెప్తూ ఉంది. తల్లిని ఎప్పుడైతే తల్లిదండ్రులు సన్మానిస్తారో, తల్లిని ఎప్పుడైతే గౌ- గౌరవిస్తారో, తండ్రిని ఎప్పుడైతే గౌరవిస్తారో, తల్లిదండ్రుల్ని ఎప్పుడైతే జాగ్రత్తగా చూసుకుంటారో వారిని సన్మానించడం అండి. అందుకనే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అగుదువు. దీర్ఘాయుష్మంతుడు అంటే నువ్వు ఎప్పుడు వృద్ధాప్యం వరకు ఉంటావు అన్నమాట. ఎప్పుడు తల్లులు మంచిగా ఉన్నప్పుడు, తండ్రి మంచిగా ఉన్నప్పుడు. తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన మంచిగా లేదనుకోండి, బిడ్డలు వారిని చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు ఏం చేస్తారండి? ఎదురుగుండా తిట్టకపోయినా వెనక నుంచి ఏమంటారు? తిడతా ఉంటారు. ఇటువంటి తండ్రి ఉండకపోవడమే మంచిది, లేదా ఇటువంటి తల్లి ఉండకపోవడమే మంచిది అనుకుంటారండి ప్రియ సంఘం. అది కాదండి, ప్రార్థించే తల్లిగా మనం ఉంటే, ఇక్కడ చూడండి, మరియా ప్రార్థించే తల్లిగా ఉండబట్టే కుమారుడి పేరు అక్కడ రాయబడ్డది, తల్లి పేరు జీవగ్రంథం అందు రాయబడ్డది. దేవునికి మహిమ కలుగును గాక. మార్కు అని మారు పేరు గల యోహాను, అతనికి ఆల్రెడీ యోహాను అని పేరు ఉంది. కొన్ని మారు పేర్లు ఉంటాయండి మనకి. అసలు పేరు ఒకటి ఉంటది, మారు పేరు ఒకటి ఉంటది. అందరి నోట్లో నానిది మారు పేరే, అసలు పేరు కాదు. ఎప్పుడు అసలు పేరు? రేషన్ కార్డులు, లేకపోతే ఏదైనా మనకి వివాహాలు జరిగినప్పుడు, ఇటువంటప్పుడే తప్ప కొంతమందికి మారు పేర్లు ఉంటాయి. ఇక్కడ కూడా మార్కు అని మారు పేరు గల యోహాను తల్లి మరియా, ఆవిడ ప్రార్థిస్తుందటండి. ప్రార్థించే తల్లిగా ఉండాలి.